దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి ఈరోజు ఘనత రావాలి. సృష్టించిన సృష్టికర్తనే పొగడాలి సమస్త మానవులు, బంధుమిత్రులు, మనందరం. ఆ యెహోవాను పొగడాలి, యేసుక్రీస్తు ప్రభువును పొగడాలి, పరిశుద్ధాత్మను మనం పొగడాలి. ఇప్పుడు ఏ కాలంలో ఆ కాలంలో పనిచేసే దేవుడు మన దేవుడు. యోహాను సువార్త ఒకటి యోహాను నాలుగో అధ్యాయము మొదటి వచనం నుండి చదువుతాము. ప్రియులారా, అనేకులైన అబద్ధ ప్రవక్తలు లోకంలోనికి బయలు వెళ్ళి ఉన్నారు. ప్రియులారా ప్రియులారా అనేకులైన అబద్ధ ప్రవక్తలు లోకంలోనికి బయలు వెళ్ళి ఉన్నారు. అబద్ధ బోధకులు, అబద్ధ ప్రవక్తలు బయలుదేరి ఉన్నారని ఇక్కడ క్లుప్తంగా చెప్పబడుతుంది. కనుక ప్రతి ఆత్మను నమ్మక ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవో కావో పరీక్షించుడి. ఎవరు పరీక్షించాలి? ఈ బోధకుల ఈ బోధకులు ఎవరు పరీక్షించాలి? విశ్వాసులు పరీక్షించాలి. సరి అయిన బోధ చేస్తున్నాడా లేడా, బైబిల్ బైబిల్ ప్రకారంగా బోధ చేస్తున్నాడా లేడా అని బోధకుని పరీక్షించేది ఎవరంటే విశ్వాసులే. ప్రతిరోజు బైబిల్ చదవాలి. ముందు బైబిల్ చదివినట్టయితే మనకు బైబిల్లో ఏం వచనాలు ఉన్నాయో అర్థమవుతుంది. ప్రియులారా, అనేకులైన అబద్ధ ప్రవక్తలు లోకంలోనికి బయలు వెళ్ళి ఉన్నారు అని యోహాను గారు ముందే దేవుడు దేవుని చేత, దేవుని పరిశుద్ధాత్మ చేత రాయబడి రాయబడిన వాక్యం ఇది. కనుక ప్రతి ఆత్మను నమ్మక ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవో కావో పరీక్షించుడి. ఎవరు పరీక్షించాలి? విశ్వాసులు పరీక్షించాలి. మరి సరి అయిన బోధ చేస్తున్నాడా లేడా, మరి బైబిల్ ప్రకారంగా బోధ చేస్తున్నాడా లేడా బోధకులు. మరి ఆ బోధకులను పరీక్షించేది ఎవరు? విశ్వాసులు. విశ్వాసులు బైబిల్ చదివితే విశ్వాసులకు అర్థమవుతుంది. విశ్వాసులే బైబిల్ చదవకపోతే విశ్వాసులకు ఏమర్థమవుతుంది? ప్రతి మానవుల్లో ఆత్మ విలువ కోట్ల రూపాయలు పెట్టినా దొరకనటువంటి ఆత్మ మనలో ఉంది. మరి ఈ ఆత్మను నరకానికి అప్పచెప్పుకుందామా, మరి పరలోక రాజ్యంలో ఉండాలని కోరుకుందామా? మనం పరలోక రాజ్యంలో ఉండాలి ప్రతి ఆత్మ. అందరూ రక్షింపబడాలి అని అన్నాడు పేతురు రాసిన పత్రిక రెండో రెండు పేతురు మూడో అధ్యాయంలో ఏడు ఎనిమిది వచనాలు చదవాలి.
రెండు పేతురు మూడో అధ్యాయము ఏడు ఎనిమిదో వచనాలు చదివితే మనకు అర్థమవుతుంది. మనకు తెలుసుకోవాలి, బైబిల్ నుండి తెలుసుకోవాలి. ప్రతి మానవుడు, ప్రతి విశ్వాసి బైబిల్ నుండి తెలుసుకోవాలి. కానీ బోధకుల మీద మేము ఆధారపడి బతుకుతాం అంటే బోధకులు మరి తప్పు చెప్తున్నారా ఒప్పు చెప్తున్నారా అనేది మనకు తెలియ తెలియాలంటే ఏ ఎక్కడికి రావాలి? మనందరము బైబిల్ దగ్గరికి రావాలి. బైబిల్లో వాక్యాలు చూడాలి. బైబిల్లో ఏ వాక్యం, ప్రతి వాక్యాన్ని పరిశీలన పరిశోధన చేయాలి. ప్రతి దేవుని లేఖనం కానీ దేవుని వాక్యం కానీ పరిశీలన పరిశోధన చేసినప్పుడే మనం నిజమైన బోధ ఏదో బయటపడుతుంది, అబద్ధమైన బోధ బయటపడుతుంది. మనమే చదవలేదనుకోండి, మనం చదవకపోతే బైబిల్ గురించి ఎలా తెలుస్తుంది మనకు? నేను కూడా కొన్ని సంవత్సరాలు చదవలేదు, ఇప్పుడు చదువుతున్నాను. ఇప్పుడు రోజు పరీక్షిస్తున్నాను. మరి అబద్ధ బోధకుల గురించి రాయబడి ఉన్నది, అబద్ధ బోధకులు, అబద్ధ ప్రవక్తలు. కనుక ఇక్కడ ఏమన్నాడు? బయలుదేరి బయలు వెళ్ళి ఉన్నారు. కనుక ప్రతి ఆత్మను నమ్మక, ప్రతి ఆత్మను నమ్మక, ప్రతి మానవుని ఆత్మను నమ్మక ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవో కావో పరీక్షించుడి. ఎవరిని ఎవరు పరీక్షించాలి? ఈరోజు ఈరోజు పునరుద్ధాన దినం. ఈరోజు ఎవరు పరీక్షించాలి? విశ్వాసులు పరీక్షించాలి. ప్రతి ఆత్మను నమ్మక అన్నాడు. మరి ఆత్మను నమ్ము అని అన్నాడా ఇక్కడ? ప్రతి ఆత్మను నమ్మక ఆత్మలు దేవుని సంబంధమైనవో కావో పరీక్షించుడి. యేసుక్రీస్తు శరీరధారి అయి వచ్చెనని ఏ ఆత్మ ఒప్పుకొనునో అది దేవుని సంబంధమైనది. ఏ ఆత్మ ఒప్పుకుంటుందో అది దేవుని సంబంధమైనదని చెప్పిండు. మరి మనం మనలో ఉన్న ఆత్మ విలువ కోట్ల రూపాయలు పెట్టినా దొరకనటువంటి ఆత్మను దేవుడు పెడితే ఈ ఆత్మను మరి మన ఆర్పకుడి, ఆత్మను ఆర్ప ఆర్పకుడి అని ఉంటుంది బైబిల్లో. ఆత్మను ఆర్పకుడి, మనం ఆత్మను ఆర్పేసినట్టయితే మరి దేవుని దేవుని విషయాలు ఎట్లా తెలుస్తాయి మనకు? దేవుని దేవుని వివరాలు, సృష్టించిన సృష్టికర్త వివరాలు ఎలా తెలుస్తాయి? యేసుక్రీస్తు ప్రభు గురించి ఎలా తెలుస్తాయి? ఇక్కడ ఏమని చెప్పిండు? యేసుక్రీస్తు శరీరధారి అయి వచ్చెనని ఏ ఆత్మ ఒప్పుకొనునో అది దేవుని సంబంధమైనది. ఏ ఆత్మ యేసును ఒప్పుకొనదో అది దేవుని సంబంధమైనది కాదు అని అన్నాడు. ఇప్పుడు అబద్ధ బోధకులు అనేకులు వచ్చారు, సంఘాలలో గలిబిలి గందరగోళం చేస్తున్నారు దేవుని సంఘాలలో.
యేసుక్రీస్తు ప్రభు దేవుని కుమారుడు కాడని, దేవుడు కాడని వచ్చారు. మరి యేసుక్రీస్తు దేవుడు కాడని నువ్వు ఎలా చెప్పగలవు? ఆదిమ అపోస్తలులు మరి ఆయనను ప్రకటించారు, యేసుక్రీస్తు ప్రభునే ప్రకటించారు కొత్త నిబంధనలో. మరి ఇప్పుడు మనం ఎలా ప్రకటిస్తున్నాము? మనలో ఉన్న ఆత్మ నరకానికి నరకపాత్రులుగా చేసుకుంటున్నాం మనకు మనమే. నాకు తెలిసినంత ఎవరికి తెలియదు, నాకు వాక్యం అర్థమైనంత ఎవరికి అర్థం కాదు అని అనే చెప్పుకునే బోధకులు వచ్చారు ఇప్పుడు. ఆ బోధకులను నమ్మద్దు. యేసుక్రీస్తు ప్రభు యేసుక్రీస్తు శరీరధారి అయి వచ్చెనని ఏ ఆత్మ ఒప్పుకొనునో అది దేవుని సంబంధమైనది. ఏ ఆత్మ యేసును ఒప్పుకొనదో అది దేవుని సంబంధమైనది కాదు. దేవుని బట్టి దేవుని ఆత్మను మీరు ఎరుగు మనం ఎరుగుదాము, మనము ఎరగాలి. క్రీస్తు విరోధి ఆత్మ వచ్చునని మీరు వినిన సంగతి ఇదే. ఇదివరకే అది లోకములో ఉన్నది, ఇదివరకే లోకంలో ఉన్నది. దుష్టుని ఆత్మ లోకంలో ఉన్నది. దుష్టాత్మకు మన ఆత్మలను అప్పగించద్దు. దుష్టాత్మకు మనలో మనము అప్పగించవద్దు. ఎందుకంటే మనము వాక్యాన్ని గ్రహించాలి, వాక్యమును గ్రహించాలి కానీ మనుషులను కాదు గ్రహించేది. దేవుని వాక్యమును గ్రహించాలి, గమనించాలి, పరిశీలించాలి, పరిశోధించాలి. దేవుని ఆత్మ మనకు పరిశుద్ధాత్మ తోడై ఉంటే మనం ఇంటిలోనే నేర్చుకుంటాము. ఎందుకంటే దేవుని ఆత్మ ఎక్కడ ఉంటుందో అక్కడ వర్ధిల్లుదురు. వాళ్ళు దీపం వెలిగించినట్టు కుంచం కింద పెట్టరు, మంచం కింద పెట్టరు, దీపస్తంభం మీద పెడతారు. కానీ ఇప్పుడు ఆత్మలు ఎలా ఉన్నాయంటే పెద్ద పెద్ద సంఘాలను కట్టుకొని వాళ్ళను కోళ్ళను గమ్మినట్టు గమ్ముతున్నారు సేవకులు. మరి ఎందుకు గమ్ కోళ్ళను గమ్మినట్టు గమ్ముతున్నారు అనేది వారికి అర్థం కాలేదు, పోయే విశ్వాసులకు కూడా అర్థం కాలేదు. ఇప్పుడు ఈరోజు ఎందుకంటే మరొక పునరుద్ధాన దినం మనకిచ్చాడు దేవుడు. ఈ పునరుద్ధాన దినముని ఎవరన్నా గమనిస్తున్నామా? మరి ఎందుకు పోతున్నాము సంఘానికి? సంఘంలో ఏం చేస్తున్నాము? సంఘంలో ఏం గ్రహిస్తున్నాము అనేది ఆలోచన చేస్తున్నామా మనం? బైబిలు క్లుప్తంగా చదివినట్టయితే పరిశుద్ధాత్మ మనకు బోధకుడు, పరిశుద్ధాత్మ తెలియపరిచే దేవుడు. నేను ఒకప్పుడు బైబిల్ చదివినప్పుడు నాకు అస్సలు అర్థం కాలేదు. నాకు ఇప్పుడు నేను చదువుతూ చదువుతూ ఉన్నప్పుడు బైబిల్లోనే ప్రతి మానవునికి బైబిల్ నుండే చెప్పాలి కానీ బైబిల్ కాకుండా చెప్పేవాడు అబద్ధికుడు. బైబిల్ కాకుండా పిట్టకథలు చెప్పేవాడు అబద్ధికుడు. కట్టుకథలు చెప్పేవాడు అబద్ధికుడు. మనం ఎందుకు ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే పిట్టకథలు కట్టుకథలు చెప్పి జనాన్ని మోసపుచ్చేవారు వచ్చారు సేవకులు. ఆ సేవకులను నమ్మద్దు మనం. జనం ఉన్న చోట వాక్యం ఉండదు, వాక్యం ఉన్న చోట జనం ఉండరు. దేవుని వాక్యం ఉన్న కాడ జనం ఉండరు, జనం ఉన్న దగ్గర వాక్యం ఉండదు. పిట్ట కథలు కట్టుకథలు చెప్పి మనుషులను మభ్యపెట్టి మనుషులను మాయ మాయ చేసి బురిడి కొట్టించేవారు సేవకులు వచ్చారు ఇప్పుడు. వారిని నమ్మద్దు, ఏ ఆత్మను నమ్మద్దు. మనలో ఉన్న ఆత్మ విలువ కోట్ల రూపాయలు పెట్టినా దొరకనటువంటి ఆత్మను దేవుడు మనలో పెట్టాడు. ఆ ఆత్మే దేవునితో ఉండాలి, శరీరం కాదు ఉండేది దేవునితో. శరీరం శరీరానికి లోబడ్డట్టయితే నీవు ఆత్మను నరకానికి నరకపాత్రునిగా చేస్తున్నావు. హల్లెలూయా, స్తోత్రం. విశ్వాసులారా గమనించండి, విశ్వాసులారా ఈరోజు తెలుసుకోండి. ఎందుకంటే మనం ఎవరికి లోబడుతున్నాము? దేవునికి లోబడుతున్నామా, మనుషులకు లోబడుతున్నామా? మనుషులకు లోబడ్డట్టయితే ఈ రోజు నుంచి అయినా దేవునికి లోబడి దేవుని వాక్యం చదివి అర్థం చేసుకుందామని ఈ చిన్న ప్రయత్నం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్.